నేనెప్పుడూ నువ్వు ఏడవగా వినలేదే, చూడలేదు. అదంతా బాలిక లేదు. ఏడిస్తే నీవు చూస్తావని, చూస్తే కట్టివేయకపోతే మానవని చెప్పిస్తారని, కట్టేయకపోతే తన్ను నువ్వు ప్రేమించినట్లే నన్ను నా మొగుడు ప్రేమింపడని, అందువల్ల ఏడవరాదని మా అమ్మ చెప్పింది అని. ఆ మాటలను ఆమె తన సహజ ధోరణిలో అన్నది. కానీ వ్యాంగ్కు ఆ పలుకులు ములుకులుల మనస్సులో నాటు. తన్ను నేను ప్రేమింపనని కూతురుతో చెప్పుకొన్నది కదా అని మనసులో అనుకుంటూ అతడు ఆ పాపతో, సరే, ఈ రోజుమే నీకొక చిన్న మొగుణ్ణి మాట్లాడొచ్చా, కక్కు ఈ సంబంధం ఏర్పాటు చెయ్యగలదేమో చూద్దామని. ఆ బాలిక తల వంచుకొని నవ్వు. ఆ రోజే అతడు కక్కును పిలిచి తాను ర్యూతో మాట్లాడిన విషయాలను ఆమెకు చెప్పి ఆ విషయమై అతనితో మాట్లాడి రమ్మని. ఆ రాత్రి అతడికి నిద్ర పట్ల తన జీవితాన్ని గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. ఓలానే అతడు ఎరిగిన మొదటి స్త్రీ. తన్నామె ఎంతో విశ్వాసంతో అనుసరిస్తూ వచ్చి ఈరోజు తన చిన్న కూతురు అన్న మాటలు అతనికి ఆలోచనలకు వచ్చి అతనికి ఎంతో ఆవేదన కలిగి ఓలాన్ సత్యాన్ని గ్రహించగలిగింది కదా అనుకుని. ఇది జరిగిన కొన్నాళ్లలోనే రెండవ కుమారుడు దుకాణంలో శిక్షణ పొందే గుమాస్తాగా చేరాడు. రెండవ బిడ్డ వివాహ నిశ్చయం పత్రం కూడా రాయబడింది. వరదక్షిణ, పెళ్లి కానుకలు అన్నీ ఏర్పాటైపోయాయి. అప్పటికి వ్యాంగ్ మనసు నిమ్మళించి అతడు తనలో తాను ఇలా అనుకున్నాడు: కొడుకులిద్దరికీ ఏదో బ్రతుకు తెరువు కల్పించా. రెండవ కూతురికి వివాహ సంబంధం కుదిరింది. పెద్ద కూతురు ఎలాగా పనికిరాదు. మూడవ వాణ్ణి సేద్యంలో పెడతా, వాడికి చదువక్కర్లా. పెద్దవాళ్ళిద్దరికీ చదువు చెప్పా కాబట్టి చెప్పించా కాబట్టి పర్వాలేదు. తన కొడుకులను తలచుకొని గర్విస్తున్నాడు. ఒకడు చదువరి, రెండో వాడు వ్యాపారి, మూడవ వాడు రైతు. ఇంకేం తక్కువ? కాబట్టి కొడుకులను గురించిన ఆలోచన లేదు. ఓలాను గురించే ఆలోచించు. ఓలాంతో ఎన్నాళ్లుగా కాపరం చేస్తున్న ఆమెను గురించి అతడు ఆలోచించటం మొదలు. ఆమె కొత్తగా కాపురానికి వచ్చినప్పుడు కూడా కామతృష్ణ తప్ప ఆమెను గురించి వేరే దృక్పథంతో ఆలోచించ. ఇప్పుడు ఆమె స్థితి విపరీత కృషించింది.
పారిపోయింది. కోతకాలంలో తప్ప పొలానికి రావటంలా సుమారు రెండేళ్లుగా. ఆ కాలంలో కూడా పనికి పోవటం మానేసి. ఆమె పనికి పోవటం అతనికి ఇష్టం లేదు. చూసిన వాళ్ళు తన్ను విమర్శిస్తారన్న కారణంతో పొలానికి రావద్దన్న. ఆమె ఇల్లు వదిలి బయటికి పో. ఉదయం పూట మరీ నీరసం, ఒళ్ళంతా వాపు. దీనికి కారణమేమో తెలియదు. తన మనసులో ఇలా అనుకున్నాడు, నాదేం తప్పు లేదు. ఉంపుడుగత్తెను ప్రేమించినట్టు కట్టుకున్న దాన్ని ప్రేమించడం సాధ్యం కాదు. ఎవరు ఏ విధంగా చేయరు కూడా. నేనెప్పుడూ ఆమెను కొట్టాలి, అడిగినప్పుడు డబ్బిస్తా. అయినా కూతురి మాటలు అతనికి మరపురా. దాన్ని తలచుకున్నప్పుడల్లా అతనికి ఎంతో విచారమై, ఎంత ఆలోచించినా తానామె ఎడ అన్యాయంగా ప్రవర్తించినట్లే అనిపించి అనిపించలా. ఆమెను గురించిన ఆందోళన అతనికి ఎక్కువైంది. అతడు ఆమెను గమనిస్తున్నాడు. ఇంటిలో కాళ్ళీడ్చుకుంటూ మెల్లిగా నడుస్తున్నాడు. ఒకనాడు ఆమె ఊడుస్తూ ఉంటే అతడు ఆమె ముఖం వైపు చూశాడు. ఆమె ముఖం ఉబ్బరించి విపరీతంగా ఆయాసపడు, ఎంతో కష్టంతో ఊడుస్తూ, ఎందుకంత బాధపడతావు అని అడిగా. పాత రోగమే అన్నది. చిన్న కూతురు వైపు చూసి, మీ అమ్మకు జబ్బుగా ఉంది, నువ్వే ఊడ్చు తల్లి అని చెప్పి ఓలాతో ఎన్నడూ లేనంత దయతో, పోయి పడుకో, పాపను నీళ్లు తెచ్చి ఇమ్మంటాను, లేవద్దని. ఆమె తను చెప్పినట్టే చేసింది. మెల్లగా మూలుగుతోంది. అతనికి ఆమె మూలుగు వినపడే కొద్దీ దుస్సహమై వెంటనే వైద్యుడి కోసం పట్నానికి వెళ్ళి, పట్టణం నుంచి వైద్యుడు వచ్చాడు. ఓలాన్ మంచంలో ఉంది. వైద్యుడు నాడి పరీక్షించాడు. ఎంతసేపటికే నాడి దొరకదు. కొంతసేపు అయిన తర్వాత ప్లీహం కాలేయం చెడిపోయాయి, మర్మావలయంలో శిల పడింది, కడుపు కూడా చెడింది, గుండె అతి కష్టం మీద పనిచేస్తోంది, అందులో పురుగులున్నాయని సందేహం అన్న. ఆ మాటలు వింటున్నప్పుడు వాండే గుండె ఆగి వైద్యుడితే సరే ఏమైనా మందివ్వలేరా అంటే, కష్టమైన వ్యాధి, బాగా బాగు చెయ్యాలని హామీతో కోరకపోతే ఏదో పది వెండి నాణాలు ఇవ్వండి, మందు చెబుతా. కొద్ది మూలికల పులిగుండెకాయే కుక్క పళ్ళు తీసి చారు చేసి తాగుతూ ఉండండి. బాగా హామీ ఇవ్వాల్సిన వస్తే మాత్రం ఐదు వందల వెండి నాణాలు ఇవ్వాల్సి వస్తుంది.
సుస్థిగా ఉన్న ఓలాన్ ఈ మాటలు విని, ఏమీ ఐదు వందల నాణేల? వద్దు వద్దు, నా ప్రాణమంత విలువైంది కాదు. అంత డబ్బుంటే ఒక మంచి భూమి కొనొచ్చు. ఆ మాటలు విన్న తరువాత నా ఇంట్లో చావు నాకు ఇష్టం లేదు, ఐదు వందలు పోయైనా సరే ఇచ్చేస్తా. వైద్యుడికి ఆశ పుట్టింది. కానీ చెప్పిన తర్వాత బాగు చేయకపోతే రోగి గుటుక్కుమంటే ఆ దేశపు చట్ట ప్రకారం గొప్ప శిక్షకు లోనవ్వ. కాబట్టి ఓహో, నేను పొరపాటు చేశాను. ఆమె కళ్ళన్నీ తెల్లబారై రక్తం లేదు. మొదట్లో దీన్ని గమనింపలేదు, తప్పు చేశాను. కాబట్టి పూర్తిగా బాగు చేస్తానని ఇవ్వాల్సి ఉంటే ఐదు వందలు కాదు ఐదు వేలు ఇవ్వాలి. వ్యాంగ్ మౌనంగా వైద్యుడి వైపు చూసి, ఐదు వేలంటే తన భూములన్నీ అమ్మినారా? వైద్యుడికి పది వెండి నాణాలిచ్చి సాగరం. తర్వాత ఓలాన్ తన జీవితాన్నంతా గడిపిన వంటగదిలో ఇప్పుడు ఆమె అక్కడ లేదు. తన్నెవరూ అక్కడ చూడరు. ఒకతూరి నల్లబడిన గోడ వైపు తిరిగి ఓలాను తలుచుకొని కంట తడిపి. ఓలాన్ త్వరలో చచ్చేట్లేదు. జీవచ్ఛవల్లా మంచం బట్టి నెలలు గడిచినా ప్రాణం పో. చలికాలమంతా గడిచి మొదటిసారిగా కుటుంబంలోని వాళ్ళందరికీ ఆమె స్థితి వల్ల కలిగిన లోటు కని ఇంతకు పూర్వం వాళ్ళందరికీ ఆమె అన్నీ సమకూరుస్తూ సౌకర్యాలు లోపించడం ఇప్పుడిప్పుడే వాళ్ళు గమనిస్తారు. ఇంటిలోని నిత్యకృత్యాలన్నీ ఓలానే ఎంతవరకు చేశారు. ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరికి నిప్పు చేయటం కానీ వంట వండటం కానీ తెలియదు. తుదకు ఇంట్లో చెత్త ఊడ్చే ఓపిక కూడా ఎవరికి. ఒక్కొక్కప్పుడు అన్నం తిన్న చోట పడిన మెతుకులు ఎత్తేసే వాళ్ళు కూడా లేక వాసన కొడుతూ తల్లికి మారు ఇంటి పనులన్నీ అతడే చేస్తున్నాడు. చిన్నవాడు తాతకు అవసరమైన వేడినీళ్ళు, టీ అన్నీ వాడే అమరుస్తాడు. లేపడం, పడుకోబెట్టడం మొదలైన ఉపచారాలన్నీ అతడి పనులే. ఇంతకు ముందు ఈ పనులన్నీ ఓలానే చేసి ఇప్పుడు ముసలివాడు ఓలాను పిలిచినా ఆమె పలక, అతడి వద్దకు పోదు. అతని కింద వల్ల కోపం వచ్చి ఒకనాడు టీ మూకిటిని కింద విసిరేసి కొట్టి. అతనికి ఓలాన్ పరిస్థితి తెలియదు. వాంగ్ తండ్రిని ఎలాగూ ఓలాను గదిలోకి పిలుచుకుపోయి ఆమె పరుపును చేత్తో తాకించి చూపాడు. ముసలివాడు అరకొరగా కనిపిస్తున్న చూపుతో ఏదో వ్యవహారం చెడిందనుకో. వ్యాంగు పెద్ద బిడ్డకు మాత్రమేమీ తెలియదు. ఏదో తిక్క మీద చేసుకుని అర్థం లేని నవ్వుకుంటూ ఉంటూ ఆమె సౌకర్యాలన్నీ తల్లే చూశాడు. ఇప్పుడు ఆమె విషయం ఆలోచించే వాళ్ళు.
పదే పదిగా జ్ఞాపకం ఉంచుకొని ఆమె అవసరాలను తీర్చాలి. రాత్రిళ్ళు ఇంటిలోనికి పిలుచుకుపోయి పడుకోబెట్టడం, ఉదయమై బయట కూర్చోబెట్టడం, చలిగా వాన వచ్చిన ఇంట్లోకి తీసుకురావడం, ఇవే ఆమె కోసం చెయ్యాల్సిన పని. అలవాటు లేక ఈ పనులు ఇంట్లో ఎవ్వరికీ జ్ఞాపకం. ఒకనాడు ఆమె రాత్రంతా చలికి ముద్ద కట్టుకుపోతూ బయటే ఉండిపోయి విపరీతంగా ఏడుస్తూ ఎవ్వరూ అనుకున్నవాళ్ళు లేరు. తెల్లవారుజామున ఆంగు ఆమెను చూసి లోపలికి తీసుకొచ్చారు. చిన్న బిడ్డను కొడుకును తిట్టారు. కానీ వాళ్ళు పిల్లలే కదా అని తన్నే ఓర్చు ఓదార్చుకొని ఆ రోజు లగాయతు తానే స్వయంగా ఆ పిల్ల బాగోగులన్నీ చూస్తాడు. ఓలాన్ జబ్బుగా ఉన్న శీతాకాలమంతా వ్యాంగ్ తన భూముల విషయం పట్టించుకో అంతా చింగు పర్యవేక్షణ. చింగు చాలా శ్రద్ధగా ప్రతి విషయం జాగ్రత్తగా చూసుకుని ప్రతిరోజు ఉదయం సాయంకాలం వచ్చి ఓలాన్ ఆరోగ్యాన్ని గురించి తెలుసుకునేవాడు. రోజుకు రెండుసార్లు ఆమె ఆరోగ్యాన్ని గురించి అతనికి చెప్పి చెప్పి వ్యాంగు విసుగొచ్చి తుదకు నీ పని నువ్వు చూసుకుంటే చాలు, మాటి మాటికి ఓలాను గురించి ప్రశ్నించక్కర్లేదని మందలించాడు. వ్యాంగు ఈ మధ్య ఓలాన్ గదిలోనే ఎక్కువ కాలక్షేపం చెప్తాడు. ఆమెకు చలిగా ఉన్నప్పుడు మంటి కుప్పటిలో ముగ్గులు వేసి కావలిచ్చేవాడు. ఇదంతా దుబారా ఖర్చని వ్యాంగు కోపంతో ఆ మాటలు నాకు సరిపడవు, నీకు నయమైతే చాలు, నా భూములన్నీ కావాల్సి ఉంటే అమ్మేందుకు సిద్ధంగా ఉన్నా. ఆమె నవ్వుతూ ఆయాసంతో, లేదు, నేను భూములను అమ్మనివ్వ, ఎటు లేక చావ తప్పదు, నేను చచ్చిన భూమైనా ఉంటుంది కదా. ఆమె చావును గురించి వినడం అతనికి ఇష్టం. వెంటనే లేచి వెళ్ళిపోయాడు. కానీ ఆమె చావు స్వతసిద్ధమని తెలుసు. ఒకటి ఒకనాడు పట్టణంలో శవపేటికలమ్మే అంగడికి వెళ్ళాడు. అక్కడ రకరకాలైన పేటికలు సిద్ధంగా ఉన్నాయి. అందులో నల్లని గట్టి కర్రతో చేయబడి శవపేటికను చూసి కొనదలిచాడు. అతడన్నీ చూసే వరకు ఊరకుండా అంగడివాడు, మీరు రెండు పేటికలు ఒకసారిగా కొంటే మూడవ వంతు వెల తగ్గుతుంది, ఇంకా దానికొక దాన్ని మీ కొరకు కూడా దాచుకోవచ్చు అన్న. వ్యాంగ్ అక్కర్లేదు, నాకు కొడుకులున్నారు, వాళ్లే ఆ పని చెయ్యగలరు. ఇంతలో తండ్రి జ్ఞాపకం రావడంతో అంగడి వాడితో, అయితే నా ముసలి తండ్రి ఉన్నాడు, వాడో రేపో పోతాడు కనుక రెండు పేటికలు కొంటానే. అంగడి వాడు వాడికి మళ్ళా రంగేసి ఇంటికి పంపుతానని చెప్పాడు. వ్యాంగ్ సరేని ఇంటికి వచ్చి ఓలాతో ఆ సంగతి చెప్పదగా ఆమె సంతోషం. ప్రతిరోజు గంటల తరబడి ఆమె దగ్గర కూర్చునేవాడు. కానీ ఒకరితో ఒకరు మాట్లాడటం లేదు. ఓలాను తానెక్కడ ఉన్నది స్పృహ కూడా లేదు. అప్పుడెప్పుడేదో కాలమైంది. వ్యాంగ్యూకు ఈ నడుమ ఓలాన్ మీద మక్కువ ఎక్కువ దయ. లోటస్ వద్దకు పోయినా ఓలాన్ తలుచుకొని సంతోషంగా ఉండలేక ఒకనాడు ఓలాన్ తన కలవరింతల్లో కక్కును పిలవ వ్యాంగు చాలా ఆశ్చర్యంగా పిలిచాడు. ఓలాన్ ఆమె నిందించడం మొదలు వెంటనే వాంగును కక్కువునికి పిలిచి ఏదో దానికి బుద్ధి స్వాధీనంలో లేదు, కోపం వద్దు అని సర్దారు. వ్యాంగు మళ్ళా గదిలోకి వచ్చాక ఓలాన్ ఇలా, నేను చచ్చిన తర్వాత కక్కు కాదు, ఆ యజమానురాలు కాదు, నా గదిలోకి రావటానికి కుదరదు, నా వస్తువులు తాకకూడదు, వాళ్ళకేమైనా అలా చేశారా దయ్యమై పట్టి పీడిస్తా జాగ్రత్త అని చెప్పి నిద్రపో. తరి అదిరి ఆరిపోయే ముందు వత్తి మహా ప్రకాశవంతంగా వెలిగినట్టు ఓలాన్ ఉన్నదున్నట్లుగా ఉగాదికి ముందు కోలుకున్నట్లు కనిపించి స్వయంగా లేచి కూర్చొని జుట్టుముడి పెట్టుకొని అడిగి పుచ్చుకొని టీ తాగి బ్యాంకుని చూసి ఒకనాడది, ఉగాది వస్తోంది, ఏ సంరంభం ఇంట్లో లేదు, నేనేమీ ఆ విషయం అనుకోలేదు, అయినా కాబోయే కోడలిని పిలిపించండి, నేను ఇప్పటిదాకా ఆమెను చూడలా, ఆమె వస్తే ఏం చెయ్యాలో చెబుతాను అన్నది. వ్యాంగుకు ఎంతో సంతోషమైంది. ఆమె తేరుకొన్నది కదా అనుకున్నాడు. ఆ ఏడు పండగ చెయ్యాలని అనుకోవాలి. అయినా కక్కును పిలిచి గురువు దగ్గరికి పోయి విషయమంతా చెప్పి ఎలా అయినా పిల్లను పంపవలసిందిగా చెప్పమని. కక్కు పోయొచ్చు. పిల్లకప్పుడే పదహారు. ఈ వయసులో ఎందరో అత్తవారి ఇళ్లకు పోయిన వాళ్ళు, అందులో ఓలాన్ బ్రతుకుతుందో లేదో అనుమానం. కాబట్టి లూ కూతురు పంపడానికి ఒప్పుకున్నారు. లూ భార్య కూతురు వెంట వచ్చింది. ఒక పరిచారిక మాత్రం వచ్చింది. పిల్లలు అత్తవారింట వద్ద దిగపెట్టి తల్లి వెళ్ళిపోయింది. పరిచారిక మాత్రం పిల్లకు సాయంగా ఉండిపోయింది. మిగిలిన విషయం రేపు.